State secretary. నిన్నటి దినాన నేను మా ఎమ్మెల్యే గారికి చదువు రాదు, చదువు రాదు కాబట్టి చదువు రాదన్నాను. ఆ ఒక్క పాయింట్ పట్టుకొని వాళ్ళ నాన్నకు కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎమ్మెల్యేకి, వాళ్ళ కొడుకు హర్షవర్ధన్ రెడ్డికి, మా లోకల్ డిఎస్పీ శ్రీ శ్రీ చేత చైతన్య గారికి ఈగో హట్ అయిపోయింది. ఈగో హట్ అయిపోయి ఇరవై నాలుగు గంటలు కాలేదు నేను ఇంకా మీడియాలో మాట్లాడి తాడిపత్రిలో మాట్లాడినాను. మళ్ళా ఇరవై నాలుగు గంటలు గడవక ముందే నన్ను కోర్టు మెట్లెక్కించినారు. అంటే నేను ఒక దళిత మహిళను ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగబద్ధంగా నేను మాట్లాడకూడదా? చదువు రాని వాళ్ళను చదువు రాదనే అంటారండి. వీళ్ళకు ఎక్కడున్నారో వీళ్ళు ఇంకా ఏం అర్థం కావట్లేదు. ఆయన అప్పుడప్పుడు చూసినా కూడా అర్థమవుతుంది. దీన్నంతా ఇంట్రెస్ట్ తీసుకొని మా డిఎస్పీ గారు ఎట్లయినా సరే దీన్ని బయటికి లోపలికి పంపించాలని ఎంత పొద్దున్న నుంచి ఒక హైడ్రామా, నోటీసులు నోటీసులు నోటీసులు. నా మీద కొన్ని కేసులు ఉన్నాయి, పెట్టి కేసులు. ఆ పెట్టి కేసులను ఇన్ని రోజులు ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వకుండా ఆపింది ఎవరు? ఇన్ని రోజులు పోలీసులు నిద్రపోతున్నారు. ఎప్పుడైతే ఎమ్మెల్యేను, ఎమ్మెల్యే కొడుకును, డిఎస్పీని నేను మాట్లాడినానో అప్పుడు నా మీద ఉన్న కేసులన్నీ బయటకు తీసుకొచ్చి ఈ రోజు నోటీస్ సర్వ్ చేసి ఎస్సీ వాళ్ళతోనే, వైఎస్ఆర్సీపీ వాళ్ళతో నా మీద కేసు పెట్టించి ఈ రోజు కోర్టు మెట్లెక్కించినారు. కానీ అన్యాయం అనేది ఎప్పటికైనా ఓడిపోతుంది, న్యాయం గెలుస్తుంది అనడానికి ఈ రోజు ఖచ్చితంగా నేను court Anantapur first class magistrate దగ్గర నా రిమాండ్ ను తిరస్కరించి నన్ను బయటికి పంపించారు. గుర్తుపెట్టుకో డిఎస్పీ, నువ్వు ఆడదానివి అని అని కూడా చూడకుండా, దళిత మహిళని చూడకుండా ఈ రోజు నన్ను కోర్టు మెట్లెక్కిచ్చావు. నీకు రేపటి నుంచి నీ రాసలీలలు ఒక్కొక్కటి బయట పెట్టకపోతే నేను దళిత మహిళనే కాదు చెప్తున్నాను. కాస్త డిఎస్పీ నీకే ఇది ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్. ఎక్కడెక్కడ ఏమేం చేస్తావో మొత్తం మొత్తం ఒక్కొక్కటి ఒక్కటి రేపు నేనే నేనే వదులుతా. నీ చదువురాని ఎమ్మెల్యే కూడా చెప్పు. Okay, thank.